అయినా కాకున్నా నాకున్న అవగాహన మేరకు కాంగ్రెస్ పార్టీ 42% టికెట్లు బీసీలకు ఇవ్వబోతున్నది. కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నది కాబట్టి ఆటోమేటిక్ గా బీఆర్ఎస్ బీజేపీ కూడా స్థానిక సంస్థలలో 42% టికెట్లు, 42% టికెట్లు.
యాదవ సంఘం రాములన్న గారిని వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఓకే విజయన్న మాట్లాడు,
కానీ అన్న నా తతంగం వెనక.
చెప్పినండి మాట్లాడు.
ఓకే, అయితే సార్ కృష్ణయ్య గారు, 42% రిజర్వేషన్లు ఈ స్థానిక సంస్థలలో అది నైతికంగా అమలైతాయా, ఒత్తిడి వల్ల అమలైతాయా, రాజకీయ పార్టీల డ్రామా వల్ల అమలైతాయో కానీ 42% అమలైతాయి సార్. ఈ కాంగ్రెస్ పార్టీ మొదటే అనౌన్స్ చేస్తుంది అన్ని టికెట్లు. ఇప్పటికే నాకున్న సమాచారం మేరకు ఇప్పుడు మొన్న రిజర్వేషన్ వచ్చింది కదా 42%, అట్లా ఎక్కడెక్కడైతే జనరల్ సీట్లు ఉన్నా అలా బీసీలనే మీరు ప్రపోజ్ చేయాలని వాళ్ళ ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్లకు చెప్పుకున్నారు. దాని ప్రకారమే బీజేపీ బీఆర్ఎస్ కూడా ఖచ్చితంగా 42% టికెట్లు బీసీలకు ఇస్తుంది. ఇది కూడా మనం సాధించిన విజయమే. చట్టపరంగా కాకుండా నైతికంగా రాజకీయ పార్టీల పైన ఒక ఒత్తిడి తెచ్చి 42% రిజర్వేషన్ ఇవాళ మనం సాధించగలిగినాం. ఇది గొప్ప విజయం. ఈ స్ఫూర్తితో మనం రోడ్ మ్యాప్ రేపొద్దున అసెంబ్లీ ఎన్నికలలో కూడా మీరు చెప్పిన 42%, 42% ఏ లెక్కన తీసిన దానికి గవర్నమెంట్ మనకు 56% జనాభా ఉంటే 42% ఎందుకు అనేదానికి వేరు వేరు లెక్కలున్నాయి. అది వేరే చర్చ, మేధోపరమైన చర్చ, అది పక్కన పెడదాం. మీరు చెప్పిన 42% ప్రకారమే మాకు అసెంబ్లీలో 50 సీట్లు ప్రతి పార్టీ కేటాయించాలి అనే డిమాండ్ ఈ సమావేశం ద్వారా రాజకీయ పార్టీల ముందు ఉంచాలి అనేది నా ప్రతిపాదన, మా కులం ప్రతిపాదన, మా అందరి ప్రతిపాదన. మీరు అందరూ అంగీకరిస్తే అది కూడా ప్రతిపాదన. 50% టికెట్లు బీసీలకు ఏ రాజకీయ పార్టీ అయితే కేటాయిస్తుందో మా బీసీలందరూ ఆ రాజకీయ పార్టీకే ఓటేస్తారు, లేదా మా నిర్ణయం మేము తీసుకుంటాం అని ఒక గట్టి సంకల్పం ఇవ్వాలంటే 3 ఏళ్లలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల వరకు గ్రామ గ్రామాన్ని విస్తరించి ఒక రాజకీయ ఒత్తిడి పార్టీలపై ఏర్పడి మనం చట్టసభలలో ఆ పార్లమెంట్ లో 33% ఏదో అమలవుతుందా కాదా నాకు తెలియదు, కానీ ఈ ఒత్తిడి వస్తే 50% 50 ఎమ్మెల్యే టికెట్లు బీసీలకు కేటాయించాలనే డిమాండ్ ఇవాటి నుంచే మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనకున్న పార్లమెంట్ సీట్లలో మనకు 42%, అలాగే క్యాబినెట్ లో కూడా దాదాపు 14 మంది క్యాబినెట్ మినిస్టర్లు బీసీలు ఉండాలి. కానీ ఇలా నాకు తెలిసి ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ లేరు. ఏ గవర్నమెంట్ లో కూడా అట్లే ఉన్నది. కాబట్టి మన పోరాటం, మన డిమాండ్ దయచేసి మన ఎజెండాలు ఇవాళ ఎజెండాలో కావచ్చు, లేకుంటే మళ్ళీ సమావేశం పెట్టినా పర్వాలేదు, ఎండ్ టు ఎండ్ ప్రోగ్రామ్ ఉంటే ఇగో మాకు ఎమ్మెల్యే సీట్లు 50 కావాలి బీసీలకు, మాకు ఎంపీ సీట్లు ఇన్ని కావాలి, మా క్యాబినెట్ లో 14 మంది బీసీలు ఉండాలి, కార్పొరేషన్లలో 42% అంటే ఇన్ని బీసీలకు ఉండాలి అనే ఒక స్పష్టమైన ఎజెండా మనకుండి దాన్ని ప్రజలకు తీసుకుపోవాలనేది నా ప్రతిపాదన. దీన్ని కృష్ణయ్య గారు మిగతా పెద్దలు కూడా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నెంబర్ 2 పాయింట్ ఏంటంటే సార్, మనం చెప్పుకుంటున్నాం దాదాపు మనం బ్యానర్లో రాసుకున్నట్టు 130 కుల సంఘాలు ఉన్నాయి. మన గవర్నమెంట్ గెజిట్ ప్రకారం 132, 133 ఉన్నాయి. అందులో కొన్ని పోయినాయి, కొన్ని ఉన్నాయి, చాలా ఏదున్నా ఉండొచ్చు. కానీ ఈ కులాలలో సంచార జాతులు ఉన్నాయి, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసులు ఉన్నాయి. ఈ మీటింగ్లకు వచ్చి మాట్లాడాలి అంటే కార్ల డీజిల్ పోసుకోలేని శక్తి ఉన్న కులాలు కూడా ఉన్నాయి. బట్ డీజిల్ పోసుకోలేని, టికెట్లు, బస్ టికెట్లు కూడా పెట్టుకోని ఇక్కడ దాకా రాలేని కులాలు కూడా ఉన్నాయి. కానీ ఆ కులాలకు కూడా ఇవాళ 60 లక్షల జనాభా ఈ రాష్ట్రంలో ఉన్నది. బలహీనుని గొంతు వినిపించినప్పుడే మనం బలమైన నాయకత్వాన్ని అందించగలుగుతాం. ఎవరికైతే నోరు లేదో, నోరు లేని పక్షాల పట్ల మనం మాట్లాడినప్పుడే మనం నాయకులం అవుతాం. ఆల్రెడీ నాకు నీకు మనందరికి శక్తి ఉన్నది, మనం తెల్లంగిలు వేసుకోగలుగుతాం, మనం లెనిన్ బట్టలు వేసుకోగలుగుతాం, మీటింగ్లో రాగలుగుతాం, మాట్లాడగలుగుతాం. ఇట్లా మాట్లాడలేని శక్తి ఉన్న వాళ్ళు, మాట్లాడలేని వాళ్ళు సమాజంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళను కలుపుకపోయి రేపు మనం అనుకున్న బీసీ రాజ్యాధికారం వస్తే, నిమ్న వర్గాలకు రాజ్యాధికారం వస్తే, ఇగో నీకు ఇది జరుగుతుంది. నీ సంచార జాతిలో ఉదాహరణకు ఒక పూసల కులస్తున్నాడు, లేకుంటే ఇంకొకరు ఇంకొకరు, నువ్వు కూడా నీ కులం కూడా ఒక క్యాబినెట్ ర్యాంకు హోదా నీకు వస్తుంది అనే విషయం వాళ్ళకి మనం చెప్పగలగాలి. ఇవాళ రాష్ట్రంలో 18 మంది 19 మంది మంత్రులు ఉంటారు. దాంతోపాటు స్పీకర్ లాంటివి, డిప్యూటీ స్పీకర్ లాంటివి, విప్పులు లాంటివి అవి ఒక 15 పదవులు ఉంటాయి, కొన్ని క్యాబినెట్ పదవులు ఉంటాయి. అంటే రేపు రాజ్యాధికారం వస్తే ప్రతి బీసీ బిడ్డ, ప్రతి బీసీ కులం ఒక క్యాబినెట్ మంత్రి స్థాయి, క్యాబినెట్ మంత్రి కాకుండా ఆ స్థాయి హోదా అనుభవించగలుగుతాడు అనే నమ్మకం వాళ్ళకుంటే, రాజ్యాధికారంలో మేము భాగమైతాం అనే ఒక విశ్వాసం వాళ్ళకుంటే వాళ్ళందరూ కూడా మనకు పోరాటంలో కలిసి వస్తారు. లేదు అంటే కేవలం మన ప్రయత్నం అంతా కూడా హైదరాబాద్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టడానికి, కేవలం లెటర్ ప్యాడ్లు కొట్టించుకోవడానికి మాత్రమే ఉద్యమం పరిమితం అయితే తప్ప అంతిమంగా మనం సాధించలేము. నెంబర్ 2, ఫస్ట్ పాయింట్, మన బంద్ పూర్తిగా సక్సెస్ అయిందని కృష్ణయ్య గారు చెప్పిండ్రు, నిజంగా కూడా సక్సెస్ అయింది. కానీ పేపర్లలో చూసుకుంటే తెల్లారి పేపర్లల్లా, అన్ని పేపర్లల్లా బీజేపీ అధ్యక్షుడు, బీజేపీ ఎంపీలు పాల్గొన్నారు, కాంగ్రెస్ మంత్రులు పాల్గొన్నారు, కాంగ్రెస్ నాయకులు పిసిసి అధ్యక్షుడు పాల్గొన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు పాల్గొన్నారు అనే ఫోటోలు ఎక్కువ వచ్చినాయి తప్ప బీసీ నాయకులు పాల్గొన్న ఫోటో కృష్ణయ్య గారు రావచ్చు, కానీ మీ ఎవరి రాలేదు, నీ అర్జులే. అంటే అంతిమంగా అందరి ఆమోదం పొందింది విజయం కాదు. చాలా సందర్భాలలో అందరూ ఆమోదం పొందింది హత్య చేయబడుతుంది ఈ డిమాండు. అందరూ మేము ఒప్పుకుంటాం కదా, మేము కాదన్నావా, మేము కాదన్నావా అంటే ఎవరు కాదన్నాడు, కానీ అమలు కాదు. దయచేసి అన్ని కులాలు ఇది మాది అనుకునే విధంగా ఉద్యమం నడిపితే బాగుంటుంది. ఇంతకుముందు కృష్ణయ్య గారు చెప్పిన.